పిన్ని, ఏం కూరతో తింటున్నావు?
కూర కాదు, పచ్చడి, మామిడికాయ రోటి పచ్చడి అమ్మమ్మ చేసింది.
ఉమ్,
ఈ మామిడికాయ రోటి పచ్చడికి ఎంతమంది తెలుసు? మీరు చేసుకుంటారా ఇట్లా? కామెంట్ పెట్టండి.
నాకు తెలుసు.
కొంతమంది తెలుసు, కొంతమందికి తెలియకపోవచ్చు. నిల్వ పచ్చడి కాకుండా అప్పటికప్పుడు చేసుకొని తినే పచ్చడి అనమాట. ఇలా ఒక్క సుక్క నూనె కూడా పోయకుండా చేసింది, అంటే పోపు లేదనమాట, కానీ బాగుంది.
నీ సారీ అట బాగుంది ఈరోజు, నాకు నచ్చింది నిజంగా.
నిజం చెప్పి నాకు ఈ కలర్ అంటే మస్తు ఇష్టం.